Hello friends, welcome back to another vlog video Bullet Lover one four three YouTube channel. మేమైతే వ్లాగ్ ఇంటిపైన ఎండకు తీస్తున్నాం అనమాట. ఈరోజు ఈవినింగ్ అప్లోడ్ చేసేద్దాం అనేసి. ఈరోజు అయితే మనకి థర్స్డే అనమాట. వీడియో అయితే మనకి కొంచెం స్ట్రక్ అయితే ఉంటుంది, చూసుకోండి. అది చెప్దాం అనేసి అయితే ముందుగానే చెప్తాను. ఎండ నుంచి వీడియో అయితే స్ట్రక్ అవుతా ఉంటుంది, జస్ట్ వాయిస్ ఓవర్ అండి. లాస్ట్లో అయితే మీకు అది twenty two seconds video clip అయితే మీకు లాస్ట్లో ప్రజెంట్ చేస్తాను. ఈరోజు అయితే మనము చాలా రోజుల నుంచి, అంటే చాలా రోజులు అంటే టూ మంత్స్ నుంచి మనకైతే ఒక సాయిబాబా విగ్రహంలో అయితే కాళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయంట, అలాగే చెవులో నుంచి విభూతి వస్తుందంట. మళ్ళా ఒక రోజు వచ్చేసి రైట్ కన్నా తెరిచినాడంట, ఇంకొక రోజు వచ్చేసి మనకి లెఫ్ట్ కన్నా తెరిచినాడంట. మనమైతే ఈరోజు చూసేదానికైతే వెళ్ళినాం అనమాట. వెళ్ళేసి అయితే మేము అడిగినాము, ఆ అక్క ఏ నిజమేనా అంటే, ఆ నిజమే బాబు, కానీ వీడియోస్ అయితే తీసుకోవద్దండి, ఇప్పటికే చాలా మంది అయితే తీసినారు, రోజు వస్తానే ఉన్నారు. మెయిన్ మాకి దేవుని గుడి దగ్గరే వంట రూమ్ కూడా ఉందన్నమాట. అట్లా చేసి వస్తున్నారు. మేము ఫుడ్ చేసుకొని తినే దానికి కూడా ఇబ్బంది అవుతుంది మాకి. అంటే మార్నింగ్ తెల్లవారుజాముగా వస్తున్నారంట, ఈవినింగ్ నైన్ టెన్ అయినా కానీ వస్తూనే ఉన్నారంట. వాళ్ళకైతే చాలా ఇబ్బంది అయ్యేసి మాకైతే తీసుకోవద్దు అని చెప్పినారు. మేము అది కొంచెం రిక్వెస్ట్ చేసుకునేటప్పటికైతే అది తీసుకోమన్నారు. మనం ఇంకా విగ్రహం విషయానికి వస్తే కనుక, విగ్రహం అయితే వాళ్ళ అక్కగారు షిరిడి దగ్గర నుంచి తెచ్చినారంట. టూ ఇయర్స్ కిందటైతే ఇట్లా గిఫ్ట్ మాదిరి ఇచ్చినారనమాట. అది ఆమె ఏం చేసిందంటే కనుక ప్రతి గురువారము అది పూజలు చేసుకుంటా స్వామివారిని అయితే కొలుస్తూ ఉండేవాళ్ళంట. అది రాంగ్ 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 కొంచెం ఇదే వేసేసి మనకైతే టూ మంత్స్ కిందటైతే స్టార్ట్ అయిందంట. ఫస్ట్ అయితే కనుక లెఫ్ట్ లెగ్ నుంచి వాటర్ రావడం అయితే స్టార్ట్ అయినాయంట. అది బయట వేరే ఆమె చూసి అది ఏదో ఫేకు, మీరే ఏమో చేసినారు అది చెప్పిందంట. నన్ను కూడా అన్నారు ఇట్లా వస్తున్నాయంట అంటే మా అన్నే అన్నాడు అనమాట, అంతా ఫేక్ లేరా అని. మళ్ళా ఆమె ఆ చెప్పి నెక్స్ట్ రోజేమో వేరే ఎక్కడో ఊరికేమో వెళ్ళిందంట. మేబీ ఒక టూ త్రీ డేస్ తర్వాత ఏమో మళ్ళా ఈ ఇయర్ నుంచి విభూతి రావడం అయితే స్టార్ట్ అయిందంట. అది ఇంకేం చేసినారంటే వాళ్ళు అదంతా చూసి ఆశ్చర్యపోయేసి అయితే బయట గుళ్ళో అయితే అడిగితే కనుక చెప్పినారంట, ఇట్లా సాయిబాబా గుళ్ళో వాళ్ళు వచ్చేసి ఏది చూపించండి విగ్రహం అనేసి చెక్ చేసినారనమాట. ఆ నీళ్ళు వచ్చే విషయం ఎట్లా తెలుసుకున్నారంటే, ఫస్ట్ అయితే కానీ ఇట్లా చేతిలో విగ్రహం తీసుకొని ఇట్లా పైకి ఎత్తి చూసినారంట, ఇట్లా వాటర్ రావడం అయితే గమనించినారంట. నెక్స్ట్ అయితే ఒక గిన్నెలో పెట్టేసి అది వాటర్ వస్తున్నాయా లేదా అని చెక్ చేస్తే కనుక నీళ్ళు అయితే వస్తున్నాయంట. ఇంకా దాన్ని అయితే చూసుకుని అయితే కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇంకా విభూతి కూడా అలాగే అనమాట, ఇట్లా మిందు విగ్రహం మీద అయితే ఉందన్నమాట. అదంతా తీసేసి అయితే చెక్ చేస్తే విభూతి కూడా వస్తుందంట. ఇంకా దాంతో అయితే కన్ఫర్మ్ చేసినారు. అది చాలా ఇబ్బంది అవుతుంది, మీరు వీడియోలు తీయొద్దు అన్నారు. కానీ ఏదో కొంచెం రిక్వెస్ట్ చేసుకునేటప్పటికైతే ఒక జస్ట్ ఒక క్లిప్ ఇచ్చినారనమాట. ఆ క్లిప్ అయితే మీకు ఇప్పుడు ప్లే చేస్తాను వీడియో. ఫుల్ వీడియో కావాలనుకునే వాళ్ళైతే హిందూపూర్ శశి అని కొడితే కనుక మనకి ఆ బ్రో అయితే ఒక లాంగ్ వీడియో చేసినాడు అనమాట. ఇట్లా బయట వాళ్ళందరితో అడుక్కునేసి అయితే ఆ వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అది ఫుల్ వీడియో అయితే దాన్ని చూడండి. నేనైతే జస్ట్ ఒక ట్వంటీ టూ సెకండ్స్ క్లిప్ ఉందన్నమాట, అది ఇక్కడ నేను యాడ్ చేస్తాను. నెక్స్ట్ అయితే మనకి ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోలో అయితే మీరు చూడొచ్చు, విగ్రహం నుంచి గిన్నెలో అయితే వాటర్ అయితే ఫుల్ అయిపోయేసి అయితే కిందకంతా వచ్చేసి ఇట్లా ఇదైపోతుంది అనమాట. నైట్ అయితే ఆమె ఒక టూ త్రీ టైమ్స్ అయితే లేచి ఇల్లంతా క్లీన్ చేస్తుందంట. అది వాటర్ ఫుల్ అయ్యేసి అక్కడే మనకు ఒక ఇది క్యారియర్ కూడా ఉందన్నమాట. ఆ వాటర్ని దాంట్లో కలెక్ట్ చేసుకొని అదే వాటర్ని మనకి తీర్థం మాదిరి సాయిబాబా గుళ్ళో అయితే ఇస్తున్నారంట. అవే వాటరే మనకైతే తీర్థం మా తీర్థం మాదిరి వాడుతున్నారు. మొత్తానికైతే ఇది ఇదన్నమాట ఇన్ఫర్మేషన్ అయితే. నా అది టూ మంత్స్ బ్యాక్ జరిగింది. నేనైతే ఈరోజు థర్స్డే కదా, అంతా భక్తులంతా వెళ్తా ఉంటారు, వాళ్ళతో రివ్యూ తీసుకుందాం అనేసి అయితే అనుకున్నాను, ఏ ఎవరు చెప్పినారు ఏమి అని. కానీ అక్కడైతే ఆ అక్క వద్దన్నారు. ఇంకా జస్ట్ ఒక ట్వంటీ టూ సెకండ్స్ క్లిప్ అయితే తీసుకున్నాను. ఇది అంటే చాలామంది ఫర్ సపోజ్ చెప్పాలంటే మనకి ఆ వీడియో చేసేదానికోసమే గుంటూరు నుంచి మళ్ళా విలేజ్ విహారీ ఛానల్ వాళ్ళు వాళ్ళంతా అయితే వచ్చి వీడియో తీసి అయితే యూట్యూబ్లో పోస్ట్ చేసినారు. నేనైతే ఈరోజు వెళ్ళా, వెళ్తే కనుక ఉన్నారు భక్తులు అయితే ఉన్నారు, చూసుకొని దర్శించుకొని అయితే వెళ్ళిపోతున్నారు. మేము పోయేసి కొంచెం రిక్వెస్ట్ చేసే తప్పటికి వాళ్ళకేం ఇబ్బంది పెట్టకుండా జస్ట్ ఒక క్లిప్ అయితే తీసుకుని వచ్చినాము. మొత్తానికి అయితే ఇన్ఫర్మేషన్ ఇదనమాట. మేము కూడా చెక్ చేసి చూసినాము, వాటర్ అయితే నిజంగానే వస్తున్నాయి. అది విభూతి కూడా చూసినాము, అంత ఫుల్ విగ్రహం అయితే మూసుకొని వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళైతే అంతా తీసి సైడ్కి వేస్తున్నారు, వచ్చే వాళ్ళకి అదే బొట్టు మాదిరి కూడా ఇస్తున్నారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే bullet lover one four three YouTube channel subscribe చేసుకోండి. అలాగే ఇలాంటి లాంగ్ వీడియోస్ కావాలంటే కనుక అది శశి బ్రో అని చెప్పినా కదా, కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Thank you for watching bullet lover one four three. నేను చెప్పాను కదా ట్వంటీ టూ సెకండ్స్ క్లిప్ అనేసి, ఆ క్లిప్ అయితే ఇదే అనమాట. మీరు ఒకసారి చూడండి స్వామివారిని.
యా ఊరప్ప మీది?
మాది మేలాపురం అక్క.
ఈరే హిందూపురం. చౌడేశ్వరి కాలనీ.
అది బయటకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది? అట్లంతా వస్తుంది అని అక్క.
మూడు రెండు వెళ్తామంటే మేము బయట చెప్పలే, నేను అంతే బయట చెప్పి వెళ్తామంటే.
అవునా?
Thank you for watching bullet lover one four three.